ఇది సింగపూర్లో మనం కట్టబోయే సెవెన్ స్టార్ హోటల్. నలుగురు డబ్బు ఈక్వల్గా షేర్ చేసి ఇన్వెస్ట్ చేశాను. Any doubts?
నీ మీద డౌటా? మన ఐదేళ్ల అక్రమార్జనకి విక్రమార్కుడు నువ్వే కదరా.
నువ్వు పదవిలోకి వచ్చాక లాస్ట్ వన్ ఇయర్ లో మనం కొట్టింది రెండు వేల కోట్లు, ఆల్ టైమ్ రికార్డ్.
ఆ బ్లాక్ మనీ ఎంత భక్తి రూపంలో వైట్ గా ఫారిన్ కి డింగి చెక డింగి చెక.
ఇక మిగిలింది నీ డ్రీమ్ సీఎం అవ్వడమే. మీ నాన్న బతికున్న నాళ్ళు పదవద్దు పదవద్దు అని పార్టీ లీడర్గా సేవ చేస్తూనే పోయాడు. కనీసం నువ్వైనా.
జనం ముందుండి నడిపించేవాడు నాయకుడు. మా బాబులా డబ్బుండదో పదవి ఉండదు. జనం వెనకుండి వాళ్ళనే దోచుకునేవాడు రాజకీయ నాయకుడు. నాలా డబ్బొచ్చింది, పదవి కూడా వచ్చేస్తుంది.
ఛాంబర్ దగ్గర జనాలు వెయిటింగ్ సార్, మనం అర్జెంటుగా వెళ్ళాలి.
కొంచెం సేపు ప్రజాసేవ చేసి వస్తా.
నిన్న రాత్రి జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో హోం మినిస్టర్ రవీందర్ దుర్మరణం చెందారు. ఆయన భౌతిక కాయాన్ని పలువురు ప్రముఖులతో పాటు ముఖ్యమంత్రి కూడా సందర్శించి శ్రద్ధాంజలి ఘటించారు.
నేను ప్రతిపక్షంలో ఉన్నా తోడుపుట్టిన అన్న తమ్ముళ్ళు ఉండేవాళ్ళం. అన్నింటిలోనూ ముందుండేవాడు, చివరికి చావులో కూడా ముందు ఉన్నాడు.
బిడ్డలారా, మన రవీందర్ని మనకు దూరం చేసిన ఆ భగవంతుణ్ణి ఒకటే అడుగుతున్నా, నేనే సర్వశక్తిమంతుడినైతే, నా నాలుకే పవర్ ఉంటే మా రవీంద్రబాబు మాకు కావాలి. మన అందరి ఆయుష్ పోసుకొని మన మధ్యకు రావాలి. కొన్ని కోట్ల మంది కన్నీళ్లు తుడవడానికి ఆయన వచ్చి తీరాలి. జనం ఆర్తనాదాల్లోంచి భగభగమంటే అగ్ని జ్వాలలా పైకి లేవాలి, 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 లేవాలి.
రేయ్, ఆంధ్రుల అభిమాన నాయకుడు ఎన్టీఆర్ పోతే ఎంతమంది వచ్చారు? మహానేత వైఎస్ఆర్ పోతే ఎంతమంది వచ్చారో, ఈ రవీంద్ర పోతే ఎంతమంది వస్తారని చిన్న టెస్ట్ పెట్టా.
బాబా సార్,
మనకి ఫాలోయింగ్ బానే ఉందిరా.
Super sir.
ప్రేమతో బాధతో వచ్చిన వాళ్ళు బతికిపోయారు. దొంగేడుపులు ఏడుస్తూ డ్రామాలాడిన ఒక్కొక్కడికి దా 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 దరువే. రాయ్, మీరేంటి అలా చూస్తున్నారు? వాయించండి.
ఆ తెలుగువాడి పీడ వదిలిపోయినది. కానీ నేను చేసిన తప్పిదము కారణముగా సింహం లాంటి మీరు చిట్టెలుక వలె నరకమంతా పరుగులెత్తినారు. దానికి పరిహారంగా నేను ఈ యమలోకమును వదిలిపోయేదా? రంభ, ఊర్వశి, మేనక, తిలో.
చిత్రగుప్త, నీవు చేసిన తప్పుకు తగు శిక్ష అనుభవించకుండా ఎచ్చటికి పోయేదవు?
శిక్ష?
నీవు మాకే కాదు, మా పుత్రులకు, వారి పుత్రులకు, పుత్రుల పుత్రులకు చిత్రగుప్తునిగా వ్యవహరించుచు ఆ సేవలో కృంగి కృశించి నశించిపోవలే. కిచ్చ కిచ కిచ.
లేవాలి, లేవాలి, చెట్టు మొక్క రావాలి, చెట్టు మొక్క రావాలి, చెట్టు మొక్క రా
లేవాలి లేవాలి అని పిలిచాం. బరియల్ గ్రౌండ్కి వెళ్ళాల్సిన వాడు బౌన్సర్లో తిరిగి వచ్చాడు.
వారిని పొత్తం గుట్కా గంజాయి తిన్న నోరు ఇది, దీనికి అంత పవర్ లేదు. ఆ చూసావా, నా పంచే నా మాట అంటలేదు. ఆ అన్నలా బతికిస్తాను రా, నన్ను కొట్టం కదా రే. బీహార్ కా బచ్చా షేర్ ఖాన్ కా ఆయన పిలిచాడండి.
సార్,
సిగ్గులేదంటారా నీకు? పాపిస్తు బిడ్డ, మటర్ చేయమని పంపిస్తే ఎంచక్క మందేసి అమ్మాయిలతో డింగి చికా చేసి ఆ నవ్వులేస్తావా?
సైలెంట్ గా చంపి వెళ్తాడు అన్నావుగా, ఇప్పుడు చూడు ఏం చేస్తాడు.
సింగిల్ పేమెంట్ సింగిల్ అటెంప్ట్ అన్నావు. డబ్బు మీద ఉన్న ఇంట్రెస్ట్ పని మీద కూడా ఉండాలిరా. చెప్పిన పని చేయలే నీలాంటి వెధవల్ని చెప్పుతో కొట్టాలి.
ఒక్క మాట మాట్లాడావంటే మీలో ఏ నా కొడుకు మిగలడు. మీరు చెప్పినట్టు వాడు బతికున్నది నిజమైతే వాడి తల తీసుకుని వస్తా.
ఈ బిడ్డడు ఇంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నాడంటే ఆ బతికొచ్చినోడు మనిషా దెయ్యమా?
ఎలా
Good morning sir.
ఏ గుడ్లు లేదు, మార్నింగ్ లేదు, పెడే పోను పుదిన.
No mummy sir.
పోను ఒక రగట ముండోన్.
తెలుగులో ఎన్ని బూతులు ఉన్నాయా? ఇవన్నీ ఎక్కడి నుంచి చేసుకున్నాడు సార్? కానివ్వండి, ఆపండి హోమ్ మినిస్టర్ గారు.
Home minister
sir త్వరగా రండి, అందరూ వెయిటింగ్.
One second.
చచ్చి బతికాక మీ బాడీలో చాలా మార్పులు వచ్చాయి సార్.
ముందు ముందు ఇంకా చాలా చూస్తా. ఎక్కడికి పీపే ఏదోట్లే, ఇప్పుడు ఎక్కడికి చలో చంబర్.
పిఏ అనాలండి. చాంబర్.
ఇంకోసారి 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 ఇంకోసారి.
Sir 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 అవతల వెయిటింగ్ సార్.
అయ్యా అయ్యా, హోమ్ మినిస్టర్ గారు, మలేషియా వాళ్ళు వచ్చి మా ఇళ్ళన్నీ కూలగొడుతున్నారు.
ఏంటి పిఏ ఇది?
You can check the document if you have any doubt.
ఆపండి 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 ఆపండి. కపంకాయ్ పనులు బాగా జరుగుతున్నాయా?
Hello sir. పనులు ఎక్సలెంట్. ఈ జనాల డిస్టర్బెన్స్.
మాటలతో వినరు వాళ్ళు, చూపించాల్సి చూపిస్తే మూసుకొని వెళ్ళిపోతారు. Documents where?
ఈ వంకతో ఇంకో వంద కోట్లు నొక్కేస్తాడేమో.
అవునరా. సోదరి సోదరులారా, ఈ డాక్యుమెంట్స్ ఒరిజినల్, దీని మీద నేను పెట్టిన సంతకం ఒరిజినల్. కానీ మీరు కోర్టుకు వెళ్ళినా ఏం పీకలేరు.
మీరే అలాగంటే మాకింకా దిక్కెవరయ్యా?
మీరేం పీకలేరు అన్నాను కానీ నేనేం పీకలేరు అనలేదుగా.
What are you doing? Are you cheating me?
ఇప్పుడు చీటింగు, తర్వాత బీటింగు. మాసు దరువు వేస్తే ఎలా ఉంటుందో చూపించండి వీళ్ళకి. కుమ్మేయండి, వదలొద్దు ఒక్కను కూడా.
సార్, బిల్లాడన్ లాంటి మీరు సడన్ గా అన్నా సార్ అయిపోయారండి సార్. మీరు సూపర్ సార్, సూపర్.
అలా పొగడ పొడగా
సిగ్గా.
రవీందర్ గాడికి పిచ్చెక్కినట్టుంది. ఫ్యాక్టరీ కట్టడానికి వచ్చిన ఆ మలేషియా గ్రూప్ ని తన్ని తరివేశాడంట. ఆ చచ్చినోడు లేవకుండా ఉండుంటే.
వాటర్ గ్లాసు రా, వాటర్ గ్లాసు రా, వాటర్.
మీ మ్యాటర్ ఇంత సీరియస్ గా మాట్లాడుతుంటే నువ్వేంట్రా వాటర్ గ్లాస్ రా వాటర్ గ్లాస్ రా అని ఏదో టెస్టింగ్లు చేస్తున్నావు?
ఇదంతా నీ నోటి దూల వల్లే వచ్చింది.
ఎన్నిసార్లు చెప్పాలరా నా నోటికంత పవర్ లేదని? కావాలంటే ఇప్పుడు ప్రూవ్ చేస్తాను చూడండి. ఫైలు రా, ఫైలు రా, రాలేదే? ఆ డోర్ లోంచి హోమ్ మినిస్టర్ రా, హోమ్ మినిస్టర్ రా, హోమ్ మినిస్టర్.
వచ్చేసా.
నాకేం తెలియదు, నాకేం తెలియదు. నోటి జోలు, నోటి జోలా.
పోలరా ఏంటి మళ్ళీ నన్ను చంపే ప్లానింగ్ చేస్తున్నారా?
మేం నిన్ను చంపడం ఏంటి? మనం ఎప్పటి నుంచో మంచి ఫ్రెండ్స్ కదా.
హాయ్ ఉత్తుతనే. నేను ఆ రోజు ఫోన్లో చెప్పిన మ్యాటర్ గురించి ఏం ఆలోచించారు?
ఫోన్లోనా? ఫోన్లో ఏం చెప్పా?
అధ్యక్ష, ఈ కత్రిగాళ్ళు సంపాదించిన ఆస్తి మొత్తం జనాలకి పంచమని చెప్పాను కదా.
మేము కష్టపడి సంపాదించుకున్నది మేము ఎందుకు ఇస్తాం?
ఏంటి కష్టపడి సంపాదించారా? కూలి పని చేశారా? రిక్షా తొక్కారా? రాళ్ళు కొట్టారా? మోటార్లు మోసారా? జనాలు కొలుకొట్టి సంపాదించిందే కదరా. మీ అందరికీ ఒక్క వారం టైం ఇస్తున్నా, లేకపోతే ఒక్కొక్కడికి మో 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 మోత మోగిపోద్ది.
లేకపోతే
ఈ దరువేంటి
ఏంటి పవిత్ర వచ్చిన దగ్గర కాలం వంకే చూస్తున్నావు? మనిషి ఆదాయం డౌటా? డేయ్, నేను మీరు అనుకుంటున్నట్టు మామూలు దయ్యాన్ని కాదు,
మరి?
కొర్రివి దయ్యాన్ని.
రెడిక్యులస్. ఇప్పుడు వాడికి భయపడి మన ఆస్తులన్నీ ఇచ్చేయాలా?
ఇప్పుడే రెక్కలు వచ్చాయిగా, ఎగరని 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 ఎంతవరకు ఎగురుతాడు చూద్దాం.
వెంకటలక్ష్మి, ఇక్కడ నడి రోడ్లో అంబులెన్స్ ఆగిపోవడంతో ఒక గర్భిణి అవస్థపడుతుంది. వెంకటలక్ష్మి ఆమె భర్త సహాయం కోసం పరుగులు.
ఏ బండ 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 బండ.
వెళ్ళిపోకండి సార్, మీ స్పందన చెప్పండి సార్. వెంకటలక్ష్మి ఏ రకంగానూ స్పందించడం లేదు. అయ్యో బాబు, సీఎం గారు వెనక్కి వస్తుంది వెంకటలక్ష్మి. Breaking news Venkatalakshmi.
sir, మా అంబులెన్స్ చెడిపోయింది sir, please sir. Sir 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 నా ఆవిడ కడుపుతో ఉంది సార్, ఐదు నెలలు సార్. సడన్ గా ప్రాబ్లం వచ్చింది సార్, అంబులెన్స్ చెడిపోయింది సార్, ఎవరు హెల్ప్ చేయట్లేదు సార్. సార్ సార్
అద్దాలు పగిలిపోతాయి. బాబాయ్, అసెంబ్లీ ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా వెళ్తే ఏమైనా ప్రాబ్లమా?
అది
ఆలోచిస్తారండి బాబాయ్, ఒకరినొకరు బూతులు తిట్టుకోవడానికి కొంచెం ఆలస్యం అవుతుంది. ఇక్కడైతే ప్రాణాలు కాపాడే వాళ్ళు అవుతాం కదా. రండి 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 చెప్తాను. పట్టుకో, సరిగా పట్టుకో.
నువ్వేం భయపడకు లక్ష్మి.
పోనీ, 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 లోపల, లోపల, లోపల.
సార్, ఆ వెహికల్లో పంపిద్దాం సార్.
ఆ బండి కూడా మధ్యలో ఎక్కడైనా ఆగిపోతే సేమ్ బండి అయితే అన్ని రకాలుగా సేఫ్. ఏ బాబాయ్ చెప్తా, బండి నెక్స్ట్, బండి నెక్స్ట్. వెళ్ళి తొందరగా వెళ్ళు, జాగ్రత్త తీసుకెళ్ళు. ఊరుకోండమ్మా మీరు కూడా, కాళ్ళు లోపల పెట్టండి, కాళ్ళు లోపల పెట్టండి, జాగ్రత్త. Right right right.
Car దిగి నడి రోడ్డు మీద నిలబడడం అనేది రాష్ట్ర చరిత్రలో ఇదే మొదటిసారి వెంకటలక్ష్మి. కనీ విని ఎరుగని బ్రేకింగ్ న్యూస్ అంటే ఇదే వెంకటలక్ష్మి. ఈ బ్రేకింగ్ న్యూస్ ఎక్స్క్లూజివ్లీ మన ప్రజా టీవీలో మాత్రమే వెంకటలక్ష్మి. సీఎం గారిని కారెక్కించి హోమ్ మినిస్టర్ వెనక్కి వస్తున్నారు వెంకటలక్ష్మి, వెనక్కి వస్తున్నారు వెంకటలక్ష్మి, నా పక్క వచ్చారు వెంకటలక్ష్మి.
ఇటు ఇటు సార్, ఇటు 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 చెప్తా ఇటు. ఇదిగో వెంకటలక్ష్మి, నీకు ఇంకో బ్రేకింగ్ న్యూస్. హోమ్ మినిస్టర్ చేత తనులు తిన్న జోగినాయుడు.
అయ్య బాబోయ్, అదేంటి సార్?
లేకపోతే ఏంట్రా? ఏం చేస్తున్నారు ఇక్కడ? ఎంతసేపు ఉందో
అంబులెన్స్ ఆగినట్టే వచ్చావు సార్, అరగంట నుంచి లైవ్ ఇస్తున్నాం సార్.
అరగంట నుంచి లైవ్ ఇచ్చే బదులు ఐదు నిమిషాలు ఇక్కడ నుంచి హాస్పిటల్ తీసుకెళ్ళొచ్చు కదా. ప్రజా టీవీ డిష్ యాంటీనాలు పెట్టి మైకులు పెట్టుకుని లైవ్ ఇవ్వటం కాదు, ప్రజలు కొంచెం ఉపయోగపడండి రా.
ఒరే రవీందర్, నీకు బాగా స్పీడ్ ఎక్కువైందిరా. తగ్గాలంటే మంచి పిల్లని చూసి పెళ్లి చేసేయాలరా.
నాకు పెళ్ళి అంటే ఊరుకోండి బాబాయ్. పెళ్ళి.